జనాలకి ఉపయోగపడినప్పుడు ఎందుకు
మీ సలహాలు, మీరు మాట్లాడే మాటలు నాకు చెప్పారు.
అన్న కొంచెం జరుగు అన్న, రానా కొంచెం కదలండి అన్న ప్లీజ్, మీకోసమే వచ్చింది.
మీరు కూర్చోండి, మీరు ఇటు కూర్చోండి, కాదు ఇటు రండి, కొంచెం లెగండి,
మీరు కొంచెం పక్కన రండి.
కొద్దిగా జరగండి, అటు కూర్చోండి.
కొంచెం రండి సార్.
నన్ను జడగొట్టింది మీరే.
అశోక్ బాబు సార్.
నేను ఈ పరిస్థితి రావడానికి మీరే కారణం.
అర్థమైందిగా,
ఊరకొండ దశకు నువ్వు రోజు తిరుగుతూ ఉండు, ఈ దారిలో పోతే ఆ దారిలో వెళ్ళదు, ఇంకో దారిలో వెళ్ళమని చెప్పేసి మీరే చెప్పారు నాకు.
పదవులు గాలికి వస్తాయని,
అన్నా అన్నా కొంచెం వెనక్కి జరగ.
సారా వ్యాపారం చేసేవాడికి వస్తాయి, దొంగ సారా వ్యాపారం చేసేవాడికి వస్తాయి, క్లబ్బులు నడిపేవాడికి వస్తాయి పదవులు. పదవి రావడం పెద్ద ఇష్యూ ఏం కాదు, గాలి ఉంటే పదవి వస్తుంది. కానీ నాయకుడిగా అంటే రాజకీయ నాయకుడికి కంటే నాయకుడిగా బతకటం అవసరం. మంచి ఇష్యూ టేకప్ చేశారు, రైతులకు అండగా నిలబడండి. ఏముంటుంది
5 లక్షలు అండి, 5 లక్షలు 2000 4000 ఎకరాలు మునిగిపోయినాయి.
అధికారం మదంతో కళ్ళు పొరలు కమ్మినప్పుడు ఇట్లాగుంటుంది.
మొత్తం కౌలు రైతులు అన్నారు. 4000 ఎకరాలు మునిగిపోయిన పోయిన సంవత్సరం నేను చూశాను.
మామూలుగా అయితే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా ఎమ్మెల్యే అనేవాడు ఆడు సొంత డబ్బుల్లోంచి చేయించాలి.
చేయించుకున్నాను, నేను చేయిస్తా ఉన్నాను.
లేదు నీ దగ్గర డబ్బులు లేవు, జోలి పెట్టి అడుక్కోవాలి.
నేను అదే చెప్పాను, మీ వల్ల కాకపోతే, మీ ప్రభుత్వం వల్ల కాకపోతే, కుటుంబ ప్రభుత్వం వల్ల కాకపోతే, మేము వైఎస్ఆర్ కార్యకర్తలు మేమందరం కూడా మేము జోల పట్టుకొని ఊరూరు తిరిగి అడుక్కొని మేము చేయించుకుంటాం. పర్మిషన్ ఇవ్వండి అని అడిగాం. మేము దిగితే మీరు కేసులు పెడతారు, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము రైతులను కాపాడుకుంటామని చెప్పేసి. అది కూడా చేయలేదు. 2 4 గంటలు 10 గంటలు పెడతామన్నారు. 4 గంటలు పెట్టేసేసి నేను మొత్తం చేయమన్నా కొద్దిగా అటు ఇటుగా ఆనందబాబు గారు చూసి వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిలబడి చేయించేది, దీన్ని ఆపేసేయండి, అసలు చేయడానికి లేదని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆపేసారు.
3 గంటలు అన్నారు.
మొత్తం చేస్తామన్నారు. 7 కిలోమీటర్లు ఉంది, పెద్ద ఎక్కువ ఖర్చు ఏం కాదు. కానీ 200 కోట్లు ఆ కాలువ తీయకపోవడం వల్లే రైతులకి 200 కోట్లు పోయిన సంవత్సరం నష్టం వచ్చింది.
రైతులు పోతారు. అదే పంట పొడవంగానే పోయిందని,
అసలు మొత్తం మునిగిపోయింది అసలు.
అదే మునిగిపోయి నెల రోజుల దాకా నీళ్ళు దిగలేదంట,
వరదకి నీళ్ళు వెళ్ళదు, నీళ్లు దిగల.
తిరగలేదు.
ఇక్కడ కుళ్ళిపోద్ది కదా మొత్తం.
మొత్తం కౌలు రైతులే, 90% మంది కౌలు రైతులు.
అదే మళ్ళీ మినిమేసాం తప్పితే ఆ పొలంలో వేయలేదు అంటున్నారు బయట.
అది కూడా రాలేదు, అది రాలేదు.
అవును
అది చీట్ చేశారు, చేస్తామని చీట్ చేశారు. నేను ఇక్కడికి వచ్చాను ఈ గారిని అడుగుదామని. నేను ముందే చెప్పా, వాళ్ళు ఒప్పందం జరిగేటప్పుడే చెప్పా, మీరు ఏ గంట ఆపితే ఆ గంట నుంచి నేను నిరాధ్యక్షులోనే కూర్చుంటా. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఇక్కడే ఉంది, రైలు గేట్ ఆడే ఉంది, రోడ్డు ఏడే ఉంది, నేను ఏడే ఉంటాను. నేను ఏ క్షణాన ఆ బండి ఆగితే నేను ఆ క్షణాన్ని నుంచి నిరాధ్యక్ష అని చెప్పేసి చెప్పాను. వాళ్ళ ప్రెషర్ వాళ్ళకు ఉంది. ఇక్కడ ఆఫీస్కి వచ్చి ఇక్కడ మొత్తం పారిపోయారు. నేను డిఎస్పీ గారికి చెప్పాను, ఇది సార్ పరిస్థితి, నిన్న మీ వాళ్ళ దగ్గర నుండి నన్ను ఒప్పించారు, నాకు ఇప్పుడు సమాధానం చెప్పట్లేదు, అక్కడ రైతులు అన్యాయం అయిపోతారు, ఇక్కడ 10 రోజులు కూడా టైం లేదు, నేను మాత్రం నిరసన కూర్చుంటున్నానండి, వర్క్ చేయడానికి కూడా 10 రోజులు అవుతుంది, ఇక్కడ నిరసన కూర్చుంటాను. అశోక్ గారు మీరు ఉండండి, నేను వస్తాను, మాట్లాడతాను, వాళ్ళని పిలిపిస్తానని చెప్పేసి అని అన్నారు. ఇక మీరు వచ్చేంత వరకు నేను కూర్చోనండి అని చెప్పేసి చెప్పాను. కూర్చోలే, నిలబడే కార్యకర్తలతో మాట్లాడతాను. సిఐ కొంతమందిని తీసుకొని వచ్చి మాటలు కూడా డిస్కస్ చేసింది కూడా లేదు, వీడు పెట్టాడు అది ఇది దానికే లేదు, నా టచ్ చేయొద్దండి అన్నారు. మాకు ఏం చేయాలో మాకు టచ్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, మేము మాకు ఆ పర్మిషన్స్ ఉన్నాయని టెస్ట్కి నేను గుర్తుతూ ఇక్కడ గుద్దుతా ఉన్నాను. అంటే అతనికి ఒక కక్ష ఉంది, ఇక్కడ వీడిని ఖచ్చితంగా భయం పెట్టేసేసి వీడికి పోలీసు ఇది.
రేపల్లెకి మీకు ఒకటే సిఐ
కాదు సార్,
ఇతను ఇక్కడ టౌన్ సిఐ, మా సిఐలు వేరున్నారు.
అవును సార్. సో ఇక్కడ మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి
ఇక్కడ హెడ్ క్వార్టర్ ఎందుకంటే డ్రైనేజ్
డ్రైన్ వాళ్ళ దగ్గరికి, డిఈ దగ్గరికి వచ్చాం.
ఆఫీస్ ఇక్కడ ఉంది కాబట్టి.
ఆఫీస్ Head quarter ఇక్కడ, ఆఫీస్ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఉంది సార్, అందుకని ఇక్కడ నేను రావాల్సి వచ్చింది.
అవును sir.
ఇక ఆ రకంగా గుద్దుకుంటూ తీసుకుని వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో కింద పడుకోబెట్టారు. 1.5 అవర్ అసలు కనీసం ట్రీట్మెంట్, నాకు ఇబ్బంది ఉంది, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే ఇంతవరకు హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు, అసలు పట్టించుకోలేదు. తీసుకొని వచ్చేసేసి పడేసేసి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు, నా ప్రైవసీని తీసేసి నన్ను అరెస్ట్ చేసినట్లే. మరి ఇక్కడ తీసుకెళ్తే నాకెవరు ఇక్కడ వీళ్ళ మీద కేసులు పెడతారని ఆయన వచ్చి సంతకం చేసిన దాకా నన్ను జాయిన్ చేసిన దాకా నేను ట్రీట్మెంట్ తీసుకోనని చెప్పేసి ఉన్నాను. అది క్లియర్ చేసిన దాకా నేను నిరాధ్యక్షులోనే ఉంటానని చెప్పేసి చెప్పాను. రైతులు ఆడ బాగుంటే నా ఆరోగ్యం క్షీణించిన అప్పటిదాకా వాళ్ళు బాగుపడిన దాకా మాత్రం నేను ఇక్కడే ఉంటానన్నా, నాకు సహకరించండి.
గుడ్.
ఎందుకంటే మధ్యలో మీరు మళ్ళీ ఒత్తిడి చేసి లేకపోతే ఇంకోటి నేను తొందరపడి చర్య చేయట్లా, రాజకీయ లబ్ధి కోసం చేయట్లా.
ఏం ఒత్తిడి? ఎవరు ఒత్తిడి చేస్తారు?
నాకు ఆ రైతుకి క్లియర్ అయితే నన్ను తీసుకుందామని.
చేయటమే ధర్మం.
అదే అదేనన్న, thank you అన్న.
ఈ రకమైన పోరాటం అంటే ఒకళ్ళకేమో అంటే చేత్తో మన గోరుతో గిలితే స్పర్శ వస్తుంది ఒకటి, అమ్మో అంటాడు ఒకడు.
అవునవును.
ఒకడికి మెల్లగా పిన్నిస్తూనో గుండు సూత్తో గుచ్చితే తెలుస్తుంది ఒకడికి, ఒకటి దబ్బడంతో పొడిస్తే తెలుస్తుంది. ఇది ఇంకా బాగా తోలుమందం అయితే అంకుశం పెట్టి పొడవాల్సిందే కదా. కాబట్టి ఇట్లాంటి తోలుమందం ప్రభుత్వానికి అంకుశం పెట్టి పొడవాల్సిందే. మెల్లగా కిడ్నీలో దెబ్బతింటం స్టార్ట్ అయితే అప్పుడే రిపేర్ చేయించుకోవచ్చు, పెద్ద ఇష్యూ ఉంది. కానీ
నేను దేనికైనా సిద్ధంగా ఇంట్లో కూడా చెప్పానన్న, మా మిస్సెస్ కూడా చెప్పాను నేను. తను కూడా ధైర్యంగా నువ్వు చేస్తున్నావు, నువ్వు చేసే దాంట్లో న్యాయం ఉంది, నువ్వు ఏ డెసిషన్ అయినా నువ్వు తీసుకో అని చెప్పేసి
ఇప్పుడు మన పోరాటానికి లేకపోతే మనం చేసేటువంటి ఈ ఉద్యమానికి బలమైన కారణం ఉన్నప్పుడు మనం వెనక్కి అడుగు వేయాల్సిన లేదు, ఆలోచించాల్సిన పని లేదు.
సమస్య చిన్నదన్న, ఈజీగా చేయొచ్చు,
సమస్య చిన్నది కాదు, అధికార మతమే సమస్య ఇక్కడ. సమస్య మీరు చిన్నదని మీరు అనుకుంటున్నారు అంటే తూడు తీయటమే కదా, ఓ 15 గంటలు లేకపోతే 20 గంటలు తూడు తీయటమే.
ఈజీగా సాల్వ్ చేయొచ్చు. మతం
సమస్య తూడు తీయటం కాదు, కరడు కట్టిన అధికార మతం, అది సమస్య.
బయట నుండి మీరు కూడా సహకరించండి అన్న, ఆ రైతులు బాగుపడేటట్టు. అంటే ఇది ఒక కాలమేనన్నా, మళ్ళీ మాకు
మొత్తం అన్ని డెల్టాలో అన్నీ ఇదే పరిస్థితి కదా.
ఒంగోలు ఉంది మెయిన్ది.
మళ్ళీ మోదుకూరు దగ్గర, మనకి గోవాడ దగ్గర పేపర్లు గోడ మొత్తం
మాట్లాడమా.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు ఇది బాపట్ల దాకా వెళ్ళి బాపట్ల క్లియర్ అయితే తప్పితే, సాధారణంగా సిస్టమ్
10,000 ఎకరాల పైన మాకు మునిగింది.
అవును.
ఎట్లా ఉంటుందంటే కిందది పరిగెడితే తప్పితే ఇది తొందరగా దిగదు.
నేను క్లియర్
కింద తన్ని పెట్టుంటే ఇవన్నీ తన్ని పెట్టే ఉంటాయి.
ఇవన్నీ మునిగిపోతాయి.
బాపట్ల దగ్గర కాలువ పెద్ద కాలువ అది మా సొంతంలో కలిసే స్పీడ్గా వెళ్తే తప్పితే ఇవన్నీ దిగవు.
మొన్న నా ఒక 10 రోజుల క్రితం అన్న ఒక 3 గేదెలు యానాది సమాజ కులంలో వాళ్ళు పిల్ల దూడ 4 అతుక్కాళ్ళ గుర్రపు డెక్కలో ఇరుక్కొని చనిపోయారు. అది కూడా దృష్టికి తీసుకెళ్ళాను నేను. అక్కడ కూడా క్లియర్ చేయాలని మన ఉన్న అందరం కూడా అది కూడా క్లియర్ చేయాలని నేను అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక దీని మీదే రైతు బయటపడిన దాకా నాకు ఇంకా వేరే పని లేదు, ఇంక అదే పనిలో ఉందామని నేను అనుకున్నానని అట్లనే ఉంటున్నాను, అట్లనే ఉంటానని.
మిమ్మల్ని తప్పు పట్టి తాగేవాడు.
ఆ ఫోన్ ఆన్లో పెట్టారు, ఎదురు నుంచి రావట్లేదు.
మీరు తిరగబడేది, పోరాటం చేసేది అధికారం మదం కండకావరం మీద తప్పితే వేరే ఇంకోటి మీద పోరాటం చేస్తున్నాం అనుకోబాకండి.
నాకు ఇంక పని ఉంటుంది. Thank you.
అంటే టైం పడుతుంది, అది పెద్ద సోలంతో పొడవాలి. కాబట్టి ఇట్లాంటి సోలం అవసరమే.
బాగా ఫోన్ చేశాడు.
అంటే రాత్రే అనుకున్నా, పొద్దునే వెళ్దాంలే, పొద్దున రాత్రి ఎందుకులే, పొద్దున రాత్రి ఈ శివ ఫోటో చూశాను, మీ ఇది చూశాను. తర్వాత శివ వచ్చి వెళ్ళాడు కదా, జనాలు మాట్లాడాడు, నాగార్జున కూడా మాట్లాడాడు నాకు. వెళ్ళి కాసేపు అన్ని విషయాలు వివరించాను.
ఇటు కాదు అటే. ఛానల్ ప్లే అవుతుంది.
8 10.
అన్న కొంచెం మీరు కొంచెం పక్క వస్తే ఏదన్నా ఫోటో తీసుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది.
కూర్చోండి, మేము అటు వస్తాం.
లేదు లేదు, నేను
స్టూల్ అయిపోయారు,
పర్లేదు సార్, మాకు అలవాటే సార్, ఇవన్నీ అలవాటు చేసేసారు.
చాలా
సార్ గారు ఇది అంతా కామన్ మేడం గారు, తింటే జరిగిపోతా ఉంటాయి.
కూర్చో. ఓ స్టూల్ ఇట్లా ఆగిపోయాను. పర్లేదు పర్లేదు, ఎంతసేపు కూర్చుందాం.
నాకు
అంటే ఇది ఒక రోజుతో ఒక పూటతో అవుతుందో లేదో తెలియదు కదా, నువ్వు కూర్చోండి, ఏముంది.
సార్. నేను ఆయనతో పాటు అన్ని తిరిగాను, అన్ని దీక్షల్లో పాల్గొని అన్ని చేశాను సార్. 10 సంవత్సరాల నుంచి చేస్తా వచ్చాను నేను కూడా.
ప్రెస్ మీట్ రెడీ చేసుకోమంటున్నారు.
వెళ్ళేప్పుడు తీసుకుందాం.
Okay sir.